అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన హోంమంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని P C C chief Y S Sharmila demand చేశారు. అంబేద్కర్ను అవమానిస్తే రాష్ట్రంలో పార్టీలు ఎందుకు మౌనం వహిస్తున్నాయని ప్రశ్నించారు. చంద్రబాబు, జగన్, పవన్లోనే బీజేపీ పార్టీ ఉందని sharmila ఘాటు వ్యాఖ్యలు చేశారు. అందుకే అమిత్ షా వ్యాఖ్యలపై నోరు విప్పడం లేదని మండిపడ్డారు. రాష్ట్రంలోని ఎంపీలంతా బీజేపీకి మద్దతు తెలుపుతున్నారని విమర్శించారు. అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా విజయవాడలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు sharmila. ఈ సమావేశంలో పాల్గొన్న ys sharmila కీలక వ్యాఖ్యలు చేశారు.
అంటేనే పడదు బీజేపీ పార్టీకి, దళితులు అంటేనే చిన్న చీపు చిన్న చూపు బీజేపీ పార్టీకి. కులగణన చేయాలి అని కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో అడుగుతుంది, డిమాండ్ చేస్తుంది, కానీ ఇంతవరకు చేపట్టలేదు. కులగణన చేస్తే ఎక్కడ ఎంత ఎస్సీలు ఎస్టీలు ఎంతమంది ఉన్నారు అర్థమవుతుంది, అప్పుడు రిజర్వేషన్లు ఎక్కువ చేయాల్సి వస్తుంది అన్నది బీజేపీ ఆలోచన. ఇలా అనేక రకాలుగా దళితులనైతేనేమి, దేశ ప్రజలనైతేనేమి, రాజ్యాంగాన్ని అయితేనేమి నాశనం చేసే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటాన్ని చేపట్టింది. విచిత్రం ఏమిటంటే మన రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎక్కడో లేదు, బీజేపీ పార్టీ బాబు, జగన్, పవన్ వీళ్ళల్లోనే ఉంది.